నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామ పంచాయతీ పరిధిలో విశ్వసముద్ర ప్రాజెక్టును రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూస్తున్నాం. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ఈదగాలి గ్రామంలో బయో ఎనర్జీ ఇథనాల్ ప్రాజెక్టును, నందగోకులం లైఫ్ స్కూల్ను, నంది పవర్ బుల్ ప్రాజెక్టును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. P4 స్ఫూర్తితో ఈ ప్రాజెక్టులను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని చింతా శశిధర్ ఫౌండేషన్ చైర్మన్ శశిధర్ను సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు.
రండి. రండి. రండి.
నందగోకులం లైఫ్ స్కూలును సీఎం చంద్రబాబు నాయుడు సందర్శించి విద్యార్థుల తెలివితేటలను పరీక్షించారు.
Life and make P4 for the chocolate bar. We need fractions in our daily life. We share food with our friends, measure ingredients while cooking, divide time in hours and minutes, or even cut cloth for making clothes. We use fractions. So fractions are everywhere around us. They help us to be fair and accurate when things are shared or divided. That's why learning fractions is important. And we are made with or no equipment, simple squares and random different things we can see to shape in books, papers, numbers, and cards. Kids understand they are wooden, width and height. So I can hold
Triangles, angles, letter cells. Okay, good. Thank you. What else, number? Plants.
Cows and goats, which is part of the ecosystem.
Okay.
They spend some time.
You are spending some time with your cow?
What's the name of your cow?
Teja.
అనంతరం గోశాలను సందర్శించారు. పశు సంపదను వృద్ధి చేస్తున్నందుకు నిర్వాహకులను అభినందించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ప్రత్యేకంగా వేదిక మీదకి పిలిచి మాట్లాడారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చంద్రన్న వెలుగుల పేరుతో 24 గంటలు విద్యుత్తును అందించేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే సీఎంకు చెప్పారు. దీంతో ఎమ్మెల్యేను సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు.
ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్ని క్రియేట్ చేయడమే కాకుండా ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్తో ముందుకు పోతున్నటువంటి చింతా శశిధర్ ఫౌండేషన్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరొక్కసారి అభినందిస్తున్నాను. 24 ఎకరాల విస్తీర్ణం ఇక్కడ ఏర్పాటయింది. ఒక పక్క బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్, ఇందులో 200 లీటర్ల ఎథనాల్ ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో 15,000 టన్నులకు పాడైన బియ్యం అంటే నూకలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎథనాల్ తయారు చేస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రకారం దీన్ని ఏ విధంగా పెట్రోల్లో మిక్స్ చేయాలో మిక్స్ చేయడం కోసం మామూలుగా కేంద్రం ఒక రూల్ పెట్టి 20% వరకు ఎథనాల్ బ్లెండింగ్ ప్రోగ్రామ్ తీసుకొస్తే దాన్ని ఇక్కడ సద్వినియోగం చేస్తున్నారు. చేస్తూ ఉంటే దాన్ని అందిపుచ్చుకున్నటువంటి ఈ సంస్థను అభినందిస్తున్నా. రెండో పక్కన మీరు చూస్తే పశు సంపద. ఒకప్పుడు ఏవైతే బుల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మన వారసత్వం. ఇవన్నిటితో అన్ని పనులు, వ్యవసాయ పనులు కానీ రవాణా సౌకర్యాలు కానీ ఒకప్పుడు బుల్స్నే ఉపయోగించేవాళ్ళం, ఎడ్ల బండులు వాడేవాళ్ళం, ఎద్దులతో సేద్యం చేసేవాళ్ళం. అదే మరి ఎక్కడన్నా ప్రయాణం పోవాలంటే ఒక 20 కిలోమీటర్లు కుటుంబ సమేతంగా పోవాలంటే ఎడ్ల బండుల్లోనే వెళ్ళేవాళ్ళం.